విప్లవకారులను మీ పేరేదంటే, మీ ఊరేదంటే, మా పేరు ఊరు విప్లవమే అంటారు.
పెద్దపల్లి పోరుబిడ్డ జగిత్యాల జైత్రయాత్ర నుంచి లాల్గఢ్ వరకు విప్లవాన్ని విస్తరించిన విప్లవ శిఖరం కిషన్జీ అమరత్వానికి నేటికి పద్నాలుగేళ్లు. కిషన్జీ అసలు పేరు mallojula koteswararao అలియాస్ kishanji. విప్లవాలకు ప్రభావితమైన ఆయన న్యాయ విద్యను పూర్తి చేయకుండానే ఉద్యమంలోకి వెళ్లిపోయారు. సుదీర్ఘకాలం మావోయిస్టు పార్టీలో అగ్రనాయకత్వంతో పనిచేశారు. కరీంనగర్ పెద్దపల్లి కిషన్జీ స్వగ్రామం. స్వతంత్ర సమరయోధులైన మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున కిషన్జీ రెండవ సంతానంగా జన్మించారు. పదో తరగతి వరకు పెద్దపల్లిలోనే చదివి ఎమర్జెన్సీ రోజుల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో బికాం పూర్తి చేశారు. ఆ తర్వాత న్యాయ విద్యాభ్యాసంలో చేరినా దాన్ని పూర్తి చేయలేదు. ఎమర్జెన్సీ రోజుల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన ఆయన తర్వాత పీపుల్స్ వార్ విద్యార్థి విభాగమైన రాడికల్ స్టూడెంట్ యూనియన్ వ్యవస్థాపక సభ్యుడిగా పనిచేశారు. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత శ్రీకాకుళం నక్సల్బరీ పోరాట ప్రభావంతో ఉద్యమంలోకి ప్రవేశించారు. శ్రీకాకుళం ఉద్యమం దెబ్బతిన్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో నక్సల్బరీ రాజకీయాలను ప్రారంభించిన కొండపల్లి సీతారామయ్య యువ సైన్యాన్ని తయారు చేశారు. అందులో గణపతితో పాటు కిషన్జీ కూడా ముందు వరుసలో ఉన్నారు. శ్రీశ్రీ, వరవరరావు, కాళోజీ నారాయణరావు, ప్రొఫెసర్ జయశంకర్, కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తితో ఆయనకి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రాంతంలో సిపిఐఎంఎల్ ఆంధ్రప్రదేశ్ శాఖ కార్యదర్శిగా ప్రహ్లాద్ పేరుతో కిషన్జీ పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జగిత్యాల జైత్రయాత్ర బహిరంగ సభలో ప్రసంగించారు.